దినోత్సవం సందర్భంగా నాకు చదువు నేర్పించి చిన్నప్పుడు నేను ఇంత స్థాయి ఎదగడానికి కారకులైనటువంటి ఇద్దరు ఉపాధ్యాయులను, చాలామంది ఉన్నారు ఉపాధ్యాయులు, అయితే ఒక ఇద్దరు ఉపాధ్యాయులను నేను ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది, వాళ్ళకి సన్మానం చేయాలని. మరి నా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినందుకు వారికి ప్రత్యేకంగా నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముందుగా నాకు 4వ తరగతి, 5వ తరగతిలో చదువు చెప్పినటువంటి శ్రీమతి మేరీ మేడం గారిని వేదిక మీదకి సవినయంగా ఆహ్వానం పలుకుతున్నాను. మేడం, అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి నాన్న.
శివ శివయను పేరుకు పెనవేసుకుంటిరా.
భాస్కర్ సార్. 4వ తరగతి, 5వ తరగతి బోధించిన తమ ఉపాధ్యాయురాలికి సన్మానం చేస్తున్నారు ఇప్పుడు భాస్కర్ సార్. చప్పట్లు కొట్టండి అందరూ. పోనీరా. రండా. పూలమాలతో సత్కరిస్తున్నారు. ఈరోజు ఎంతో శుభదినం. తన ఎలిమెంటరీ స్కూల్ చదివిన ఉపాధ్యాయురాలని గౌరవిస్తున్న ఉపాధ్యాయురాలు.
బాబు, సెకండ్ పడుతున్నాయి చూడు, ఇవి స్లోగా వస్తుంది.
ఈరోజు ఎంతో శుభదినం.
పడుతుంది కదా?
చూడండి, ఉపాధ్యాయులకు గౌరవిస్తున్నారు చూడండి. మీరు కూడా అలాగే మీ ఉపాధ్యాయులను గౌరవించాలి. ఈరోజు ఈ స్థితికి వచ్చిన భాస్కర్ సార్ గారు.
కాస్త ముందు కనబడుంటే కానుకలయ్యా, ఆస్తిపాస్తులన్నీ కరిగిపోతాయా? ఏమైనా నీకు న్యాయం ఉందా? ఇటైనా నిన్ను వదిలేదుందా? ఎట్టగెట్టనో తల తిరిగి, మనసున పాపమంత కరిగి, శివయ్యాని శివగుడిలో చిక్కుకుంటిరా. బొమ్మలీగిలించిన కసురుకు కలిగించిన శూలముతో పొడిచిన పాములు కరిగించిన నిన్నొదిలితే కావేరి గతినది కాదురా.
గురువులకు తమ శిష్యులు ప్రయోజకులైతే అంతకంటే మించిన ఆనందము వేరొకటి ఉండదు. అది ఇప్పుడు మనం చూసినాం. Thank you.
మరి శ్రీమతి మేరీ మేడం గారు నాకు 4వ తరగతి 5వ తరగతి చదువు చెప్పారు. ఇదే ఊర్లో జేబీ స్కూల్లో చదివాను నేను 1 నుంచి 5వ తరగతి వరకు. అప్పుడు నాకు 4వ తరగతి 5వ తరగతిలో మేరీ మేడం గారు చాలా చక్కగా మ్యాథ్స్ అద్భుతంగా నేర్పించారు. సైన్స్, తెలుగు ఒక్కటని కాదు, ఇంగ్లీష్ మొట్టమొదటిసారిగా 5వ తరగతిలో స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఇంగ్లీష్ కూడా చాలా బాగా నేర్పించారు. లైబ్రరీకి పంపించి మొట్టమొదటిసారిగా నేను లైబ్రరీలో అడుగు పెట్టేటట్టు చేసినటువంటి మేడం మేరీ మేడం గారు. లైబ్రరీలో మొట్టమొదటిసారిగా పోయి బుక్స్ అన్ని చదివి చదువుకోవడానికి నాకు కూడా లైబ్రరీలో అవకాశం కల్పించి మరి నా ఉన్నతికి ఇక్కడ లైబ్రరీ కూడా ఉపయోగపడింది. ఈరోజే ఫోటో చూశాను, నా స్టూడెంట్స్ ఇద్దరు విద్యార్థులు డిఎస్సి ఇప్పుడే టీచర్ పోస్టులుగా సాధించినారు. వాళ్ళకు కూడా లైబ్రరీ ఉపయోగపడిందని వాళ్ళు లైబ్రరీ వాళ్ళు వాళ్ళకి సన్మానం చేశారు. నిజంగా ఈ ఊరికి లైబ్రరీ ఒక గొప్ప వరం. ఆ వరాన్ని నాకు కలిగేలా చేసినటువంటి మేరీ మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి నా యొక్క ఉన్నతికి చాలా చాలా సహకరించారు మేరీ మేడం గారు. నేను ఎప్పుడు జన్మలో మర్చిపోను. మరి మేడం నాకు నా అభివృద్ధికి నన్ను బాగా చదువుతున్నావు అని లీడర్గా గుర్తించి లీడర్గా పెట్టి మరి నా యొక్క అభివృద్ధికి కారకులైనటువంటి మేరీ మేడం గారికి పాదాభివందనం తెలియజేసుకుంటూ, మరి నేను పిలిచిన ఈ పాఠశాలకి సన్మానం చేస్తాం మేడం అన్న వెంటనే ఒప్పుకున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను madam. Thank you madam, thank you very much.
ఈరోజు మన మధ్యన ఉన్నటువంటి మేరీ మేడం, దానమయ్య గారు ఇద్దరు నాకు బాగా తెలిసిన వ్యక్తులే. మేరీ మేడం నేను కలిసి పనిచేసాము ఇక్కడ గూడూరులో చాలా కాలం పాటు, ఒక 10 సంవత్సరాల పాటు కలిసి పనిచేసి ఉంటాం. మేరీ మేడం ఎప్పటికీ క్రమశిక్షణతో మారుపేరు. ఏ స్కూల్లో వేసినా ఆ స్కూల్లో రెగ్యులర్గా సిన్సియర్గా పాఠశాలకు వెళ్ళేవారు. అదే కాకుండా చాలా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు కూడా పొందారు. మండలంలోనే ఉత్తమ ఉపాధ్యాయురాలు. మేము ఇక్కడ పనిచేసేటప్పుడు ఎప్పుడు చూసినా మేడం మేము గౌరవించే వాళ్ళం. మాకు కూడా యూటీఎఫ్గా అనేక సార్లు మేడం సహకరించారు. ఆమె ఎప్పుడు కలకాలం యూటీఎఫ్లోనే ఉన్నారు. కనుక ఈరోజు మన పాఠశాలకు రావడం, మేడంను మరొకసారి చూడడం, మేడంను సన్మానం చేసుకోవడం ఓ రకంగా ధన్యవాదాలు మేడం, మీరు వచ్చినందుకు. చాలా కాలం తర్వాత మేడం చూస్తున్నాను. అందుకు స్కూల్ పాఠశాల తరపున మరియు ప్రత్యేకంగా యూటీఎఫ్ జిల్లా శాఖ తరపున మీకు ప్రత్యేక అభినందనలు madam. Thank you very much.
మరి తర్వాత మనకు విద్యాబుద్ధులు నేర్పించడానికి ఉపయోగపడతారో వాళ్ళని జీవితాంతం ఎప్పుడు మర్చిపోము. మరి అలాగే నాకు కూడా ఒకటో తరగతిలో ఆలు దిద్దించి అక్షరాభ్యాసం చేయించి నా ఉన్నతికి ప్రధానమైన కారకులైనటువంటి శ్రీమతి బజారమ్మ మేడం గారిని కూడా వేదిక మీదకి సవినయంగా ఆహ్వానం పలుకుతున్నాం. అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. పిలుచుకొని రాపండి అన్న.
వెనకలు రా చిన్న, వెనకలు రా.
చాలా చాలా thanks నాన్న, మా మేడంకు మీరు అంత బాగా చేస్తున్నందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. అటు తీసుకొని రండి. చప్పట్లు కొట్టాలి నాన్న, చప్పట్లు కొట్టాలి. మేడం కూడా రిటైర్డ్ అయ్యారు.
లే.
భాస్కర్ సారు మరియు తిమ్మన్న సారు, యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి తిమ్మన్న గారు మరియు భాస్కర్ సారు, మన జిల్లా అధ్యాపకులు ఉపాధ్యాయులు భాస్కర్ సారు భద్రమ్మ మేడం గారికి సన్మానం గావిస్తున్నారు. పాదాభివందనం చేస్తున్నారు భాస్కర్ గారు. Thank you sir. Sir Bhaskar sir madam వాళ్ళ గురువులకు పాదాభివందనంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. తన ఎదుగుదలకు కారణమైనటువంటి ఉపాధ్యాయులు నేడు సత్కరించడం ఒక రకంగా ఆయన జీవితం ధన్యమైంది.
సార్.
మా పాఠశాలకు వచ్చి మీరు ఈ విధంగా సత్కారం జరగడం మా పాఠశాల తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు. భద్రమ్మ మేడం, మీకు ప్రత్యేకంగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు మా పాఠశాల తరఫున మరియు ఉపాధ్యాయ సంఘం
ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, మరి నాకు ఒకటవ తరగతిలో విద్యను బోధించి నా అభివృద్ధికి కారకులైనటువంటి బజరమ్మ మేడం గారిని నేను మొన్న పోయి సాయంత్రం పిలిచిన వెంటనే పెద్ద మనసుతో అంగీకరించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మేడం. మరి ఈ ఇద్దరితో నేను బస్ స్టాండ్ మన బజార్ బడిలో మెయిన్ స్కూల్లో కలిసి చేసే అవకాశం దక్కింది టీచర్గా. నేను కూడా కొన్ని సంవత్సరాల పాటు మేడం వాళ్ళతో కలిసి టీచర్గా జాబ్ చేశాను నేను.
అవతల పోమను.
2002 నుండి 2017 వరకు, సారీ, 2009 వరకు నేను బస్ స్టాండ్లో ఉన్నటువంటి మెయిన్ స్కూల్లో టీచర్గా జాబ్ చేసినప్పుడు మేడం వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇద్దరి ఉపాధ్యాయులతో కలిసి నేను పనిచేశాను. అయితే వీళ్ళలో ఉన్న గొప్పతనం ఏమంటే, నేను వాళ్ళ శిష్యుని అయినా సరే నన్ను భాస్కర్ అని పిలవరు, వాళ్ళు సార్ అని పిలుస్తారు. నేను ఎన్నోసార్లు అడిగాను, మేడం అలా పిలవకండి, నేను మీ శిష్యుణ్ణి, నన్ను భాస్కర్ అంటే నేను తృప్తి పడతానంటే, నో నో సార్, నువ్వు సార్వి, సారే సారే అని పిలిచారు. మొన్న బలవంతంగా ఒప్పించాను మేడం, ఇంటికి పోయి పిలిచినప్పుడు, మేడం మీరు పనిచి మీరు రిటైర్ అయినారు కదా, ఈ పనిచి నన్ను సార్ అని పిలవకూడదు, భాస్కర్ అంటే సరేలే అని మొన్న పిలిచారు మేడం. మేడం గారు కూడా అంతే, మేడం మధ్యాహ్నం ఫోన్ చేస్తే కూడా సార్ అని అంటున్నారు మేడం. మేడం దయచేసి మీ ఇద్దరికి నేను మరీ మరీ కోరుతున్నాను, నన్ను సార్ అని మాత్రం అనకండి మేడం. మీ శిష్యుణ్ణి ఎప్పుడు మీరు భాస్కర్ అని పిలిస్తేనే ఎక్కువ సంతోషిస్తా. Thank you, thank you very much madam. మీ ఇద్దరికి సన్మానం చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి మన పాఠశాల హెచ్ఎం గారు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను సార్. నాకు మనసులో ఉన్నటువంటి కోరికను తీర్చడానికి మీరందరూ ఒప్పుకున్నందుకు మీ యొక్క గొప్ప హృదయానికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much. మరి ఇప్పుడు ప్రసంగించవలసిందిగా ముందుగా వాళ్ళ తర్వాత.
ప్రియమైనటువంటి విద్యార్థులారా, ఉపాధ్యాయులారా, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా, హెడ్ మాస్టర్ గారికి, మీకందరికీ కూడా, ఉపాధ్యాయులందరికీ కూడా నా యొక్క నమస్కారములు. నాకు ఎన్ని సన్మానాలు జరిగినా ఈ సన్మానము నా శిష్యుడు చేస్తున్నాడు అన్నటువంటి ఒక చాలా సంబరం ఉంది. దేవునికి వందనాలు. నేను ఎల్లప్పుడూ కూడా నా దగ్గర చదివినటువంటి విద్యార్థులందరూ కూడా, దేవా తండ్రి, ఎవరు అక్రమస్తులు, అన్యాయస్తులు ఎవరు కాకూడదు, అందరూ మంచి ప్రయోజకులు, కష్టం చేసి నమ్మకంగా బ్రతకాలని నేను నా మనసులో కోరికని ప్రతిదినం దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటాను. అందును బట్టి దేవునికి స్తోత్రములు. మీ అందరూ కూడా మంచి పౌరులు, దేశ పౌరులు కావాలని నా ఆశ, నా ప్రార్థన కూడా. దేవదేవుడు మీ అందరికీ భవిష్యత్తులో మంచి ఉద్యోగములు, విద్య అనుగ్రహించి అన్ని విషయంలో దేవుడు మిమ్మల్ని అందరిని ఆశీర్వదించాలని, ఉపాధ్యాయులను కూడా, మరి ఉపాధ్యాయురాలను కూడా మీ అందరిపై దేవుడు మంచి దీవెనలు కుమ్మరించి అనుక్షణము అనుదినము మనలందరినీ కాపాడాలని నా మనోవాంఛ. కాబట్టి ఇందును బట్టి దేవునికి స్తోత్రములు. ఇక్కడ చేరి నన్ను ఆహ్వానించినటువంటి మరి భాస్కర్ కూడా నా యొక్క వందనములు. ఎందుకంటే ఎంత చక్కగా గుర్తుపెట్టుకున్నారు, చాలా మటుకు కనపడతారు, పలకరిస్తారు, చాలా మందిని చూస్తారు. ఎందుకంటే చిన్నప్పటి నుండి ఇక్కడే పని చేసినాను, ఇక్కడనే రిటైర్డ్ అయినాను, ఇదే ఊర్లో ఉన్నాం కాబట్టి ఎవరు కనపడినా నమస్తే పెట్టినప్పుడల్లా నాకు ఒక మా పిల్లలు కనపడినట్టు ఉంటుంది.